హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరిస్తున్న Prashant Kishor ప్రవచనాలు ఈరోజు విన్నప్పుడు ఒక ప్రమాదకరమైన సంకేతం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కనపడుతోంది. ఏంటి ఆ ప్రమాదకరమైన సంకేతం అంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలిస్తే వాలంటీర్లు ఉండరు అని ఆయన తన సుదీర్ఘ ఇంటర్వ్యూలో చెప్పిన మాట. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థని తీసుకురమ్మని జగన్మోహన్ రెడ్డికి నేను సలహా ఇవ్వలేదు అని చెప్పారు. సో వాలంటీర్ల వ్యవస్థ పైన చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వాలంటీర్ల వ్యవస్థ కారణంగా ప్రభుత్వానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వానికి సంబంధించిన పౌర సేవలు నేరుగా ప్రజల ఇంటి దగ్గరికి, ప్రజల గడప దగ్గరికి వెళ్తున్నాయి ఇలాంటి ఇంప్రెషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే కూటమి కూడా మేము వస్తే వాలంటీర్ల జీతాలు పెంచుతాం, వాలంటీర్ని కంటిన్యూ చేస్తాం అంటూ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది, నాలుగేళ్లుగా వాళ్ళపైన దుష్ప్రచారం చేస్తున్నప్పటికీ. అయితే Prashant Kishor తాజా వ్యాఖ్యలు చూసినప్పుడు ఆయన వాలంటీర్ల కారణంగా ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతుంది అని చెప్పారు. వాలంటీర్లు పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా కొలాప్స్ చేస్తున్నారు అని చెప్పారు. ప్రతి గ్రామంలో పంచాయతీరాజ్ సిస్టమ్ ఉన్నప్పుడు, ఎంప్లాయీస్ ఉన్నప్పుడు మళ్ళీ వాలంటీర్ల అవసరం ఏంటి అనేది ఆయన వేస్తున్న ప్రశ్న, ఆయన అడుగుతున్న మాట. సో వాలంటీర్లు అవసరం లేదు అనే పర్సెప్షన్ Prashant Kishor చెప్తున్న నేపథ్యంలో, ఆయన తెలుగుదేశం పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో కూటమి గెలిస్తే వాలంటీర్లు ఉంటారా లేదనే దానిపైన ఒక సందిగ్ధం నెలకొంది. కూటమి మేనిఫెస్టోలో, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో వాలంటీర్లు ఉంటారని చెప్తున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కార్ కొలువు తీరుతుందని చెప్తున్న నేపథ్యంలో ఎన్డీఏ సర్కారుకు సంబంధించిన ఎజెండాగా అది ఉండకపోవచ్చు లాంటి చర్చ జరుగుతోంది. సో వాలంటీర్లకు సంబంధించిన అంశంలో తెలుగుదేశం పార్టీ ముందు నుంచి యూటర్న్ తీసుకుంటూ ఉంది. సో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా వాలంటీర్ల విషయంలో యూటర్న్ తీసుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది లాంటి చర్చ జరుగుతుంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో కూడా వాలంటీర్లు ఇప్పుడున్న వాళ్ళందరినీ కంటిన్యూ చేయాల్సిన కంటిన్యూ చేసే పరిస్థితి ఉంటే మనం వాలంటీర్ల సిస్టమ్ పెట్టడం వల్ల ఉపయోగం లేదు. ఇప్పుడున్న వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే అంటూ మనం చెప్పాం. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళంతా మన పిల్లోళ్ళే అంటూ ఓపెన్గా బహిరంగ సభలోనే చెప్పారు. సో అటువంటి వాళ్ళందరినీ మనం కంటిన్యూ చేస్తామని చెప్పడం ద్వారా గ్రామాల్లో మన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల్లో అసంతృప్తి ఉంది. మళ్ళీ కూడా వాళ్ళే అక్కడ వాలంటీర్లుగా ఉంటే మనతో ఉపయోగం ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనకు గ్రామాల్లో పలుకుబడి ఏంటి, మనం ఏం చెప్పి పనులు చేయించగలం లాంటి ఒక ఆందోళన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వ్యక్తమవుతుంది. నేపథ్యంలో మళ్ళీ జన్మభూమి కమిటీలా, లేకపోతే మొన్న వాలంటీర్లుగా ఉన్న వాళ్ళందరినీ పూర్తిగా తొలగించి మళ్ళీ కొత్తగా రిక్రూట్మెంట్ చేయడమా, లేకపోతే వ్యవస్థను మాత్రమే ఉంచుతా ఉన్నాం మేము తప్ప వాలంటీర్లను ఉంచుతామని లేదు. ఈ వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి కొత్తగా మళ్ళీ వాలంటీర్లో మరో మరో పేరుతోటో మరో కొత్త వ్యవస్థను తీసుకొచ్చి ఆ వ్యవస్థతో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయించాలనే ఆలోచన కూడా తెలుగుదేశం పార్టీలో చర్చ జరుగుతున్నట్టుగా ఇప్పటికే చూసాం. ఇది చర్చ మాత్రమే కాదు, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్రతి యాభై ఏళ్లకు కార్యకర్తను ఏర్పాటు చేసింది. వాలంటీర్లకు కౌంటర్గా ఒక ఆల్టర్నేట్ మెకానిజాన్ని తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది. వాళ్ళ ద్వారా ప్రతి ఇంటికి తమ కార్యకర్తలను పంపించే ప్రయత్నం చేసింది. వాళ్ళ ద్వారా వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని తీసుకోవడం, ఆ తర్వాత అది వివాదం అవడం కూడా చూసాం. ఈ నేపథ్యంలో ఒక ఆల్టర్నేట్ మెకానిజంని, ఆల్టర్నేట్ సిస్టమ్ని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ రెడీగా ఉంచిన నేపథ్యంలో Prashant Kishor మాటలు ఈరోజు చూసిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థ ఉండడానికి సంబంధించిన అవకాశాలు చాలా తక్కువగా కనపడుతున్నాయి. ఈవెన్ వాలంటీర్లకు సంబంధించిన వ్యవస్థ ఉండాల్సి వస్తే దాన్ని మరో పేరుతో తమ పార్టీ కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసుకుంటుంది తప్ప ఇప్పుడున్న వాలంటీర్లు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు కంటిన్యూ అవ్వడానికి సంబంధించిన ఆస్కారం ఏమాత్రం లేదు అనేది జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది.